ఈ ఫ్రీడమ్ సెల్లో సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్ జ్యూస్ గ్లాసెస్ ఇప్పుడు కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ ఫ్రీడమ్ సెల్లో ట్వెల్వ్ ఫార్టీ నైన్ ర్యాపిడ్ స్పిన్ మాప్ ఇప్పుడు కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ ఫ్రీడమ్ సెల్లో టూ థౌజండ్ నైంటీ నైన్ రేమండ్ డబుల్ బెడ్షీట్ కేవలం ఫోర్ నైంటీ నైన్కి మాత్రమే ఈ ఫ్రీడమ్ సేల్లో ఎయిట్ థౌసండ్ ఫోర్ ఫార్టీ వర్త్ ఆఫ్ అరిష్క క్యాబిన్ బ్యాగ్ ఫోర్టీన్ నైంటీ నైన్ మాత్రమే